హలో అండి, welcome to Harini's Cookings and tailoring modals. ఇప్పుడు మనం 1 ఇయర్ లోపు బేబీ గర్ల్కి లంగా జాకెట్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన మోడల్తో మనం ఎలా స్టిచ్ చేయాలో చూడొచ్చు. తర్వాత బాడీ ఫ్రాక్ వచ్చేసి ఇదండి. అయితే ఫస్ట్ ఇక్కడ బాడీ ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో చూద్దాం, తర్వాత బ్లౌజు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఇది ఆది ఫ్రాక్ అండి, ఆది బాడీ ఫ్రాక్ అండి. మనకి ముందుగా ఇక్కడ ఆది బాడీ ఫ్రాక్ ఎప్పుడైనా స్టిచ్ చేయాలంటే ముందుగా బ్లౌజ్ చూసుకోవాలి. బ్లౌజ్ ఇదిగోండి, ఇలా ఈ విధంగా మనం బ్లౌజ్ ఎంత ఉందో కొలుచుకుని చూడాలండి. ఎప్పుడైనా కూడా బ్లౌజ్ కంటే కూడా బాడీ ఫ్రాక్ అనేది కిందకు ఉండాలి. అంటే బ్లౌజు 3 ఇంచులు ఉండాలి, బాడీ ఫ్రాక్ అనేది 4 ఇంచులు ఉండాలి. మీరు ఆ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బాడీ పొడవు చూసుకుందాం. మనకి ఇచ్చిన ఆది ప్రకారం 7 ఇంచులు ఉంది, కానీ 8 ఇంచులు పెట్టుకోండి. 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోమన్నారండి. ఖర్చుతో కలిపి 9 తీసుకోండి. అలాగే ఇక్కడ వెడల్పు చూద్దాం. వెడల్పు కూడా మనకి 9 ఇంచులు ఉంది, మీరు 11 ఇంచుల వరకు తీసుకోండి, సరిపోతుంది. 11 కానీ 12 ఇంచుల వరకు కానీ తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. దీన్ని ఇలా రెండు రెండు భాగాలుగా చేసుకుని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఆది ఫ్రాక్ని బాడీ ఫ్రాక్ని ఇలా ఈ విధంగా తీసుకోవాలండి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ 4 ఇంచులు ఉంది, మీరు 3.5 వరకు మార్క్ చేసుకోండి. పొడవు వచ్చేసి బాడీ పొడవు వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నా పర్వాలేదు. తర్వాత ఇక్కడ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి, ఇంచున్నర కానీ 2 ఇంచులు కానీ తీసుకోవచ్చు. 1 ఇయర్ లోపు బేబీస్కి ఎవరికైనా ఈ విధమైన కొలతలు అయితే పర్ఫెక్ట్గా లంగా జాకెట్కి సరిపోతాయండి. తర్వాత షోల్డర్స్ వచ్చి 2 ఇంచులు తీసుకోండి. అలాగే హ్యాండ్స్కి కొలిచి చూసుకుందామండి. ఇక్కడ 4 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి 4 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకుని పెట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసుకోండి. తర్వాత 1 ఇంచు చంకభాగం దగ్గర మనకి 1 ఇంచు వరకు పైకి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని పెట్టుకోండి. అలాగే నెక్ దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు రౌండ్ తీసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక హాఫ్ ఇంచు వరకు ఈ విధంగా లోతు తీసుకుని ఈ విధంగా నెక్ భాగం వచ్చేటప్పటికి ఇలా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఇదిగోండి, ఇలా కట్ చేస్తున్నాను కదా ఎక్స్ట్రా క్లాత్ని. ఇక్కడ మీరు 9 ఇంచుల బాడీ వెడల్పు ఉంది కాబట్టి 11 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకుని మిగతాది కట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి. తర్వాత ఇక్కడ ఒక పార్ట్ని ఇదిగోండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ హుక్స్ పట్టి రింగ్ పట్టి ఇదిగోండి ఇలా ఈ విధంగా మధ్యలోకి మీరు కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కరెక్ట్గా చూద్దామండి. ఇదిగోండి, ఇక్కడ మనకి 9 ఇంచుల తర్వాత 12 ఇంచుల వరకు కూడా మీరు తీసుకోవచ్చు. 11, 12 ఇంచుల వరకు మీరు కావాల్సినంత ఖర్చు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, తర్వాత ఇక్కడ యాడ్ చేయడానికి ఇలా ఈ విధంగా బాడీ ఫ్రాక్ ఇలా ఈ విధంగా కొలుచుకుని పెట్టుకోండి. ఇక్కడ పొడవు వచ్చేసి మనకి బేబీని బట్టి ఎంత పొడవు కావాలో మనకి అంత పొడవు మీరు తీసుకోండి. అలాగే ఇక్కడ ఫిల్ట్ మనకి ఒక 3 ఇంచుల వరకు సరిపోతుందండి. పైన ఇంచున్నర, ఒకవైపు ఇంచున్నర, రెండో వైపు ఇంచున్నర, 3 ఇంచుల వరకు ఇలా ఈ విధంగా మొత్తం మనకి ఫోల్డ్ అనేది వస్తుంది అనమాట మడత. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఇక్కడ ఫిల్ట్ వేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ డిజైన్ కవర్ అయిపోతుందని నేను ఫిల్ట్ని ఇలా పైకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసాను అనమాట నేను. ఇదిగోండి, చివరిలో ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ రావాలి. తర్వాత మీకు ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు వరకు ఫోల్డ్ చేసుకోండి. అలాగే బ్యాక్ వైపు వెనక వైపు ఉన్న క్లాత్ని కూడా ఇలా ఇదిగోండి ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఫిల్ట్ ఎక్కడ వరకు అయితే మనకు కావాలో అక్కడ వరకు మీరు మార్క్ చేసుకుని టాకా పెట్టుకుని ఇలా ఈ విధంగా టేప్తో కొలుచుకోండి. టేప్తో కొలుచుకోవడం వల్ల ఏంటంటే ఎగుడు దిగుడు అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి ఎంత వెడల్పు అయితే ఉందో అలా కొలుచుకుని ఈ విధంగా మీరు ఫిల్ట్ వేసుకోండి. తర్వాత ఇలా నెక్కి ఈ విధంగా టాకాలు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఫోల్డ్ చేసుకుని నెక్కని చుట్టూ కుట్టుకుంటూ వచ్చినప్పుడు ముడతలు ముడతలుగా రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా ఈ విధంగా చుట్టూ కుట్టుకుంటూ రావాలి. తర్వాత చంకభాగం దగ్గర ఇలా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని సన్నని మడతతో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. అలాగే ఈ బాడీ క్లాత్కి ఈ విధంగా నాలుగు వైపులా కూడా టాకాలు వేసేసుకోండి. 3 ఇంచులు సరిపోతుందండి. 3 ఇంచుల వరకు మార్క్ చేసుకుని క్రాస్ నుంచి 0 వరకు వచ్చేలా మీరు టాకాలు వేసుకోండి. అలాగే ఇక్కడ హుక్స్ పట్టి రింగ్ పట్టి చూద్దామండి. 1 ఇంచు క్లాత్ని ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి 1 ఇంచు తీసుకోండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రింగ్ పట్టీని కుట్టుకుంటూ రావాలి. రింగ్ పట్టీకి 2 కుట్లు వేసుకోవాలండి. ఇదిగోండి, అలా ఈ విధంగా ఇంకొక కుట్టును వేసుకుని ఇంకొక భాగాన్ని కూడా ఈ విధంగానే కుట్టుకుంటూ రావాలి. రింగ్ పట్టీకి 2 కుట్లు వేసుకోవాలండి. హుక్స్ పట్టీకి ఒక కుట్టు మాత్రమే వేసుకోవాలి. అంటే ఈ విధంగా లోపలికి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డ్ చేసిన మడత మీదే ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇదిగోండి, ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత నెక్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇదిగోండి ఇలా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నెక్ను కూడా కుట్టుకుంటూ రావాలి.
తర్వాత రింగ్ పట్టి పైన హుక్స్ పట్టి మనం కుట్టుకున్నాం కదండి, అది దానిపైన పెట్టి ఇదిగోండి ఇలా ఈ విధంగా ఒక 1.5 ఇంచు వరకు ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మనకి రెడీ అయిపోయాయి. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూడండి, కరెక్ట్గా సరిపోయింది మనకి సమానంగా. తర్వాత మనం ముందుగా ఫిల్ట్ వేసి రెడీగా పెట్టుకున్న క్లాత్ని కింద వైపు వేయడానికి ఉన్న క్లాత్ని మనం యాడ్ చేసేసుకోవడమేనండి. ఇదిగోండి ఇక్కడ ఒక కుట్టిని మన వైపు, రెండవ కుట్టిని పై వైపుకి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ రావాలి. అలాగే లైనింగ్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. లేదా ముందు మీరు క్లాత్ని లైనింగ్ని కలిపి కుట్టేసుకుని ఒకసారి మీరు కుచ్చులు పెట్టుకుంటూ కూడా రావచ్చు. ఇదిగోండి ఒకవేళ లైనింగ్ కొంచెం తక్కువ అనిపిస్తే ఈ విధంగా పైన మీరు కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. అలాగే రెండవ పార్ట్ని కూడా రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి తర్వాత షోల్డర్స్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని మడత పెట్టుకుంటూ ఇలా ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఇంకా అటు సైడ్ ఇటు సైడు ఎంతైతే మనకి వెడల్పు కావాలో ఆ వెడల్పు చొప్పున మీరు కుట్టుకుంటూ రావాలి. 1 ఇయర్ లోపు బేబీస్కి ఎవరికైనా ఇదిగోండి ఇలా ఈ విధమైన కొలతలతో అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే కొంచెం ఒకవేళ లూజు చూసుకుని పొడవు అయితే అంతే సరిపోతుందండి. లూజు మీరు ఎంత కావాలో అంత మీరు స్టిచ్ చేసుకోండి. ఇంతేనండి, ఇంత ఈజీగా ఉండే బాడీ ఫ్రాక్ అయితే మనకు రెడీ అయిపోయింది. రాని వారు కూడా ఎవరైనా తప్పకుండా ట్రై చేయొచ్చు. అలాగే ఇక్కడ మనం ఈ బాడీ ఫ్రాక్ మీద బ్లౌజ్ కూడా చూద్దామండి. బ్లౌజ్ కూడా చాలా ఈజీగానే స్టిచ్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా ఈ విధంగా బ్లౌజ్ని షోల్డర్స్ దగ్గర హ్యాండ్స్ వస్తాయన్నమాట. వెనకాల ఇలా హుక్స్ పట్టి రింగ్ పట్టి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దామండి బ్లౌజ్కి వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ ముందుగా ఇక్కడ పట్టు ముక్క తీసుకుందాం. ఒక 1 మీటరు. 1 ఇయర్ లోపు బేబీస్కి ఎవరికైనా బ్లౌజ్ కూడా 1 మీటరు బ్లౌజ్ పీసు కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఆది బ్లౌజు. ఇదిగోండి నార్మల్గా ఇక్కడ 9 ఇంచులు ఉంది, 10 ఇంచులు పెట్టమని చెప్పారండి. మనం 11 ఇంచుల వరకు ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇదిగోండి ఇలా 11 ఇంచుల వరకు తీసుకోండి పొడవు వచ్చేసి. ఇదిగోండి క్లాత్ని ఇలా ఈ విధంగా 11 ఇంచుల వరకు మీరు మార్క్ చేసుకోండి. ఇలా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసుకుని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. సమానంగా మనం క్లాత్ని సమానంగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇదిగోండి తర్వాత ఇలా ఈ విధంగా ఈ క్లాత్ని ఇలా కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోండి. రైట్ సైడ్ ఓపెన్స్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ క్లోజ్ ఉండాలండి. ఇలా విడివిడిగానే కట్ చేసుకుని పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇదిగోండి తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుందాం. ఇక్కడ ఆది బ్లౌజ్ ఇదిగోండి ఇలా ఈ విధంగా మీరు నెక్ అనేది ఒక 2 ఇంచులు పైకి ఇలా ఈ విధంగా ఉండేలా మాత్రమే మీరు సెట్ చేసుకుని పెట్టుకోవాలండి. మనకి ఇక్కడ 4 ఇంచులు ఉంది, 2 ఇంచులు మాత్రమే పెట్టుకోండి. పొడవు వచ్చేసి వెడల్పు కూడా ఇంచున్నర మాత్రమే పెట్టుకోండి. ఇంచున్నర కానీ 2 ఇంచులైనా పర్వాలేదు, ఆ విధంగా మార్క్ చేసుకుని పెట్టుకోండి. అలాగే షోల్డర్స్ వచ్చేసి 3 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. 3 ఇంచుల వరకు మార్క్ చేసుకుని హ్యాండ్స్ 4 ఇంచులు, 4 ఇంచులండి, 4 ఇంచుల సగం 2 ఇంచుల వరకు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మధ్యలో ఒక మనం నార్మల్గా హాఫ్ ఇంచ్ ఎలా రౌండ్ తీసుకుంటామో టేప్తో కొలుచుకుని హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఈ విధంగా రౌండ్ అప్ తీసుకోండి. ఎందుకంటే పైకి మనకి షోల్డర్స్కి హ్యాండ్స్కి కలిపి పైన హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ విధమైన మోడల్కి అయితే మాత్రం మనం ఈ విధంగానే కొలతలు అనేవి సెట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగానే మీరు కట్ చేసుకుని పెట్టుకోండి. చూపించిన విధంగా ఇదిగోండి ఇలా 2 ఇంచులు మాత్రం ఇలా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. 2 ఇంచులు కానీ వెడల్పు పొడవు ఒకేలా వచ్చాయి మనకి. అలాగే చంకభాగం దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. పైకి వచ్చేటప్పటికి మనకి హ్యాండ్స్ వస్తాయండి. షోల్డర్కి హ్యాండ్స్కి కలిపి హ్యాండ్స్ వస్తాయి. అలాగే పొడవు వచ్చేసి మీరు ఇదిగోండి ఇక్కడ బ్లౌజు ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోమన్నారు. తర్వాత మనం లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్గా 12 కానీ 13 ఇంచులు సరిపోతుంది. అలాగే ఇక్కడ హ్యాండ్స్ చూద్దామండి. హ్యాండ్స్ వచ్చి మీకు డబల్ ఫోల్డ్ 9 ఇంచుల వరకు తీసుకోండి. వెడల్పు 4 ఇంచుల వరకు తీసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకోండి. పొడవు డబల్ ఫోల్డ్ 9 ఇంచుల వరకు కట్ చేసుకోండి. ఇదిగోండి వెడల్పు 4 ఇంచులు ఇలా ఈ విధంగా వచ్చిన తర్వాత లోపల లైనింగ్ 9 ఇంచులు మాత్రమే కట్ చేసుకుని, అంటే ఇప్పుడు మనం డబల్ ఫోల్డ్ కట్ చేసాం కదండి. ఇదిగోండి లోపల ఒక లేయర్ మాత్రమే లైనింగ్లు ఈ విధంగా మీరు వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకుని చుట్టూ కూడా కుట్టుకుంటూ రావాలి. ఒకవైపు ఓపెన్ ఉంచుకుని మూడు వైపులు ఇలా స్టిచ్ చేసుకుని ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా చూపించిన విధంగా ఇలా తిరగేసుకోవాలి. ఇదిగోండి లోపల మనకి 1 లేయరు లైనింగ్ ఉంటుందంటే హ్యాండ్స్ కాస్త స్టిఫ్గా ఉండడానికి వేసామండి. ఇదిగోండి ఇలా మనకి ఫోల్డ్ చేయగానే ఇలా ఈ విధంగా హ్యాండ్స్ అయితే వస్తాయి. నేను చూపించిన విధంగా ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోండి. అటువైపు ఇటువైపు ఇదిగోండి చూపించిన విధంగా అటు చివరన ఇటు చివరన ఇలా లోపలికి ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని రావాలి. మనకి హ్యాండ్స్ అనేవి ఇలా వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు బ్లౌజు ఇదిగోండి ముందు లైనింగ్ తీసుకోండి. మీరు రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకుని రాంగ్ సైడ్ కింది వైపు వేసుకోండి. చూసుకుని ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఈ హ్యాండ్స్ని ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇలా నార్మల్ క్లాత్ పైన లైనింగ్ అడుగు నుంచుకుని మధ్యలో హ్యాండ్స్ పెట్టుకుని ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుని రావాలండి. ఈ విధంగా కుట్టుకోండి. అలాగే రెండవ పీస్ని కూడా మనం హ్యాండ్ని సేమ్ అలాగే రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా మధ్యలో ఈ హ్యాండ్ని ఇలా కట్ చేసుకుని మనం రెడీ చేసుకున్న పెట్టిన క్లాత్ని అలా మధ్యలో వేసుకుని పైన మనం వేయబోయే క్లాత్ని అడుగున లాస్ట్లో మనకి లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా వేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే ఇక్కడ ఓవర్లాక్ చేసే అవసరం లేకుండా నేను ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేస్తున్నానండి. అంటే మనకి పైకి తిరిగేసినప్పుడు ఇంకా ఓవర్లాక్తో పని లేకుండా మనకి నీట్గా కుట్టు అనేది వస్తుంది, ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. సో నా విధంగా స్టిచ్ చేస్తున్నాను, మీరు కూడా ఆ విధంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి హ్యాండ్స్ని మధ్యలోకి ఇలా ఈ విధంగా పెట్టుకుని మనం కుట్టుకోవాలి, అప్పుడే మనకి చాలా నీట్గా అనేది వస్తుంది. ఇదిగోండి నెక్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. నెక్ని ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుని చుట్టూ కూడా కుట్టుకుంటూ రావాలి. మనం తర్వాత తిరిగేసుకున్నప్పుడు ఇదిగోండి ఇలా మనకి ఈ విధంగా ఉండే ఓవర్లాక్ పని లేకుండా లోపలికి తిరిగేసుకున్నప్పుడు ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, పైకి చాలా నీట్గా ఉంటుంది, పిల్లలకి కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని టక్స్ పెట్టుకోండి. తిరిగేసుకున్నప్పుడు మీకు ముడతలు ముడతలుగా రాకుండా నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా ఈ విధంగా మీరు తిరిగేసేసుకోండి. ఇదిగోండి మనకి తిరగేగానే ఇదిగోండి ఇలా వస్తుంది నీట్గా మనకి నెక్. ఇదిగోండి నీట్గా నెక్ హ్యాండ్స్ కూడా అలాగే వస్తుంది. అలాగే రెండో లేయర్ కూడా ఇలా ఈ విధంగానే మీరు స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో మీరు హ్యాండ్స్కి ఇలా లైనింగ్ వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మనకి కరెక్ట్గా వస్తుంది. అటు ఇటు కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి మనకి ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత ఇలా చుట్టూ కూడా ఈ చుట్టూ మొత్తం కూడా ఒక కుట్టు ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా చంక భాగం దగ్గర నుంచి షోల్డర్స్ దగ్గర తర్వాత నెక్ ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ రావాలి. మనకు అలా స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుందండి. అలాగే పిల్లలకి కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. అందరికీ ఓవర్లాక్ మిషన్ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇదిగోండి ఇలా చూసుకోండి. తర్వాత బ్యాక్ సైడు హుక్స్ పట్టి రింగ్ పట్టి వేయడానికి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా మనకి బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి రింగ్ పట్టి వస్తుంది. హుక్స్ పట్టి రింగ్ పట్టీకి 3 ఇంచులు కానీ 3.5 ఇంచులు కానీ మీరు వెడల్పు కట్ చేసుకుని పొడవు ఎంత ఉందో మీరు ఆ విధంగా కట్ చేసుకోండి. 3.5 కానీ 4 ఇంచులు కానీ పడుతుందండి వెడల్పు వచ్చేసి. పొడవు ఇక్కడ ఎంత ఉందో ఆ విధంగా మీరు చూసుకుని ఫ్రంట్ సైడ్ ఇలా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని లోపలికి ఇదిగోండి ఈ విధంగా చూపించిన విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని మీరు కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా లోపలికి మరలా ఫ్రంట్ సైడ్ కూడా ఇలా ఈ విధంగా కుట్టుకుంటూ స్టిచ్ చేసుకుని రావాలండి. సేమ్ అలాగే ఇదిగోండి ఇక్కడ హుక్స్ పట్టీకి ఇంకొక కుట్టు వేసుకోవాలండి.
రింగు పట్టీకి ఇలా వేసుకుని సేమ్ అలానే హుక్స్ పట్టీ కూడా అటువైపు ఇటువైపు కూడా ఇదిగోండి ఇలా చూపించిన విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ చివరిలో కూడా ఇలా ఈ విధంగా సమానంగా మీరు రెండు కూడా చూసుకుని సమానంగా చూసుకుని అప్పుడు కట్ చేసుకోవాలండి. తర్వాత నాలుగు వైపులా టాకాలు వేసేసుకోండి. ఇదిగోండి ఇలా చూపించిన విధంగా మధ్యలోకి ఇలా ఈ విధంగా వేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంతేనండి. తర్వాత అటు ఇటు కూడా మనకి ఎంత అయితే లూజ్ కావాలో ఆ ప్రకారం మనం 9 ఇంచులు అయితే 9 ఇంచులు, 8 కానీ లేకపోతే 10 ఇంచులు వెడల్పు కానీ ఈ విధంగా పెట్టుకుని మనం అటు ఇటు స్టిచ్ వేసేసుకోవడమేనండి. పొడవు కూడా నేను ఇందాక చెప్పినట్టు మీకు 10 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. 9 ఇంచులు కానీ 10 ఇంచులు కానీ సరిపోతుందండి. మీరు 9 ఇంచులు అయితే ఇప్పుడు 1 ఇయర్లో బేబీకి కరెక్ట్గా సరిపోతుంది. ఏమైనా కొంచెం ఒక 2-3 నెలలకి కొంచెం కుట్లు తీసుకునేలా అయితే 10 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇంతేనండి. ఇంత ఈజీగా ఉండే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా 1 ఇయర్ లోపు బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, రాని వారు కూడా, కొత్త వారు కూడా ట్రై చేయొచ్చండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.